హలో హాయ్ నమస్తే, welcome back to my channel. ఈ చెట్టు పేరు కాశి చెట్టు లేదా కామాక్షి చెట్టు అంటారు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసి షేర్ చేయండి. ఈ చెట్టు ఫ్లవర్స్ చూడండి, రెండు రకాలు ఉంటాయి, వైట్, పింకు, మధ్యలో ఆరెంజ్ కలర్ ఉంటాయి. ఈ పూలతో అయితే మేము చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళము. మీలో ఎంతమంది ఆడుకునే వాళ్ళు కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి, మీలో ఎంతమంది కాసిపూలతో ఆడుకునే వాళ్ళు కామెంట్ చేసి షేర్ చేయండి. ఇది కాసాకు ఉంటుంది కదా, కాసాకు మనకి దెబ్బలు తగిలినప్పుడు ఇవి ఇది ఉప్పు పసుపు వేసుకునేసి నూరేసి పూసుకుంటే తొందరగా తగ్గుతుంది. మేము చిన్నప్పుడు అయితే ఇలా చేసుకునే వాళ్ళము. మీలో ఎంతమంది చిన్నప్పుడు ఇలా దెబ్బ తగిలినప్పుడు కాసాకు రసం వేసుకునే వాళ్ళు కామెంట్ చేసి షేర్ చేయండి. ఇవి వచ్చేసి కాశి చెట్టు కాయలు, గ్రీన్ కలర్లో ఉంటాయి. మాగితే చూడండి ఇలా బ్లాక్ కలర్లో వస్తాయి. మేమైతే చిన్నప్పుడు తినేవాళ్ళం, చాలా తీయగా ఉంటాయి. మీలో ఎంతమంది తినేవాళ్ళు కామెంట్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel.